రేష్మి సుధీర్లకు పెళ్లి అంటున్న సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లి సుధీర్పై ఇంత నిర్ణయం తీసుకుంటుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే ఏ తల్లికైనా సరే నా తన్ నా కొడుకు ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. సుధీర్ తల్లి కూడా అదే విధంగా ఆలోచించిందని చెప్పాలి. కెరియర్లో ఇంకా బిగ్గెస్ట్గా తను అనుకున్నవన్నీ సాధించాలి అని చెప్పి ఇన్ని రోజుల వరకు పెళ్లి వార్త ఏ రోజు కూడా నేను మాట్లాడలేదు, కాబట్టి ఇన్ని రోజుల తర్వాత నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అని చెప్పి సుధీర్ తల్లి మాత్రం సుధీర్ని చాలా చాలా ఫోర్స్ చేస్తూ ఉందట. ఎవరైనా ప్రేమి ప్రేమించావా, లేదంటే రష్మి దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటావా అని చెప్పి సుధీర్ని అయితే చాలా చాలా ఫోర్స్ చేస్తున్నారట సుధీర్ తల్లిదండ్రులు. తన తల్లి మాత్రం ఇక ఊరుకునేది లేదు, నువ్వు పెళ్లి చేసుకోవాలి, అది కూడా రష్మినే చేసుకోవాలి అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట. ఇక సుధీర్ తన నిర్ణయాన్ని ఎటు తీసుకుంటాడా అనేది కూడా దానిపై ఆధారపడి ఉంది అని కూడా చెప్పొచ్చు. మొత్తానికైతే ఇద్దరికి పెళ్లి జరిపించాలని సుధీర్ తల్లి అయితే చాలా చాలా ఆత్రపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.